Praise the lord. ప్రభు నామంలో అందరికీ శుభము జయము కలుగును గాక. ఆత్మీయ కథలు, ఇది క్రైస్తవులకు మాత్రమే. ఒక ఊరిలో ఒక ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. వారికి వివాహం అయిన తర్వాత వారికి ఒక కుమార్తె జన్మించింది. వారు ఎంతో సంతోషంగా జీవిస్తున్నారు. అయితే కొన్ని రోజుల తర్వాత తన భార్య పాము కాటు వల్ల చనిపోయింది. ఆమె నిమిత్తమే భర్త చాలా దుఃఖపడి ఎన్నో రోజులు కన్నీరు కార్చాడు. తన కూతురు కూడా ఎన్నో రోజులు కన్నీరు కార్చింది. అయితే భర్త తన కూతురు కోసం, తన కోసం మరలా ఒక స్త్రీని వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకున్న స్త్రీ అతనిని ఎంతో ప్రేమగా చూసుకునేది. కానీ తనకు పుట్టిన బిడ్డను మాత్రం చాలా కష్టాలు పెట్టేది. అంతేకాకుండా తన తోటి వారితో ఆడుకోనివ్వకుండా, తన తోటి వారితో పాటు చదువుకోనివ్వకుండా ఇంట్లో పని అంతా అతని కూతురుతోనే చేయించుకునేది. బండెడు చాకిరీ చేపించుకుంటూ ఉండేది. ప్రతి పని తనతోనే చేపించేది. తిడుతూ కొడుతూ అనేక సార్లు కష్టపెడుతూ చాలా నరకం చూపిస్తూ చాలా హింసిస్తూ తనని పెంచేది. అయితే ఒకరోజు ఆ కుమార్తె అడవికి కట్టెలను తీసుకొని రావడానికి వెళ్ళింది. కట్టెలు తీసుకొని రావడానికి వెళ్ళినప్పుడు తాను ఆ కట్టెలను ఏరి ఒక మూట కట్టుకొని ఆ మూట తల మీద పెట్టుకొని నడుచుచూ వచ్చుచుండగా ఆమె కాలులో ఒక ముళ్ళు దిగి రక్తం కారుతూ ఉండేది. అప్పుడు ఆ చిన్నపిల్ల ఆ పుల్లల కట్టెను దింపి కింద పడవేసి ఆ కట్టెల మీద కూర్చొని ఆ ముళ్ళును తీసి ఏడుస్తూ ఉండేది. ఏడుస్తూ ఉన్నప్పుడు ఆమె తనలో తాను ఏమనుకునేదంటే, నా తల్లి బ్రతికి ఉంటే నాకు ఇన్ని కష్టాలు ఉండేవి కావు. నా తల్లి బ్రతికి ఉంటే అందరి పిల్లల్లాగా నేను ఆడుకుంటూ ఉండేదాన్ని, చదువుకుంటూ ఉండేదాన్ని. ఇంత బండెడి చాకిరీ నేను చేయవలసిన అవసరం ఉండేది కాదు అని తాను బోరున ఏడుస్తూ ఉండేది. అలా ఏడుస్తూ ఉండగా ఆమెకు అకస్మాత్తుగా ఒక దేవతామూర్తి ఎదురైంది. ఆమె ఆ దేవతామూర్తి ఆ పిల్లతో మాట్లాడుతుంది. అమ్మా ఏడవద్దు, నేను నీ కన్న తల్లిని, నీవు పడుతున్న బాధలు నేను చూస్తున్నా, నీ కన్నీరు నేను చూస్తున్నా. కాబట్టి నేను దేవుణ్ణి అడిగి నీకు ఒక వరం తీసుకొచ్చాను. అది ఏంటి అంటే, నీవు కన్నీరు కార్చినప్పుడల్లా నీ కన్నీరు వజ్రాల్లాగా మారతాయి. ఈ వజ్రాలను బట్టి నీవు అవి అమ్మి గొప్పదానివి కావచ్చు అని చెప్పి వెళ్ళిపోతుంది.
అప్పటి నుండి ఆ పిల్ల ఏడ్చినప్పుడల్లా తన కన్నీరు వజ్రాల్లాగా మారేవి. ఆ వజ్రాలను అమ్మి గొప్ప ధనవంతురాలయ్యింది. ఆ వజ్రాలు అమ్మి ధనవంతురాలు అయిన కాడి నుంచి ఆమె యొక్క రెండో తల్లి తనను గౌరవంగా చూసుకుంటూ, ప్రేమగా చూసుకుంటూ తన వెనకే ఉండేది. అలాగా కొనసాగుతూ ఉన్నారు. అయితే ఈ కథను విన్న వారికి ఒక ఆలోచన కూడా రావచ్చు, ఇటువంటి గొప్ప వరం మనకు కూడా ఉంటే ఎంత బాగుండేది అని అనిపించవచ్చు. అంటే కన్నీరు కార్చినప్పుడల్లా మన కన్నీరు వజ్రాల్లా మారితే మనము గొప్పవారం అవ్వచ్చు, మనకి ఎంత బాగుంటుంది అన్న ఆలోచన కూడా రావచ్చు. అయితే ఇది మనకి అందరికీ అవకాశం లేదు, కానీ ఒకరికి మాత్రం ఇటువంటి అవకాశం ఉంది. ఆ ఒక్కరు ఎవరు అంటే క్రైస్తవులు. క్రైస్తవులకు మాత్రమే ఇటువంటి అవకాశం ఉన్నది. ఉదాహరణకి మనం కొంతమందిని చూద్దాం. అయితే కొంతమందిని చూసే ముందు ఒకవేళ ఇటువంటి వరం మనకొచ్చినా మనము ఏడవగలమా? అంత ధనవంతులమైనాక ప్రతి అవసరం తీర్చబడిన తర్వాత మనం ఏడవడానికి ఇష్టపడతామా? మనల్ని మనం ప్రశ్నించుకుందాం. అయితే ఉదాహరణగా కొంతమందిని చూద్దాం. ఆదికాండం 21వ అధ్యాయంలో హాగరు తన బిడ్డ నిమిత్తమై కన్నీరు కార్చినప్పుడు దేవుడు ఆ బిడ్డను దాహమును తీర్చి, ఆ బిడ్డకు దాహాన్ని తీర్చి అతన్ని ఒక బలమైన జాతిగా చేశాడు. అంటే హాగరు కన్నీరు ద్వారా బిడ్డ దాహం తీరింది, బిడ్డ బలమైన జనముగా దేవుడు చేశాడు. అలాగే యాకోబు కన్నీటి ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతన్ని ఆశీర్వదించాడు, కుటుంబంలో సమాధానాన్ని అనుగ్రహించాడు. అలాగే సంతానం లేని హన్నా పిల్లల నిమిత్తమై కన్నీరు కార్చి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆమెకు సంతానమును అనుగ్రహించాడు. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయంలో చూస్తే. అలాగే దావీదు అతని జనులను, తాము పోగొట్టుకొనిన స్త్రీలను అతని ఆస్తి నిమిత్తమై ఏడ్చినప్పుడు పోగొట్టుకున్న వాటన్నిటినీ తిరిగి పొందుకున్నాడు. మొదటి సమూయేలు గ్రంథం 30వ అధ్యాయంలో. అలాగే హిజ్కియా తన అనారోగ్యాన్ని గురించి కన్నీరు కార్చి ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతనికి మరణాన్ని తప్పించి, అయితే హిజ్కియాకి వచ్చిన మరణకరమైన రోగం గురించి విన్నప్పుడు హిజ్కియా కన్నీటితో ప్రార్థించినప్పుడు దేవుడు అతని మరణాన్ని తప్పించి అతనికి ఉన్న అనారోగ్యాన్ని తీసివేసి ఆరోగ్యం ఇచ్చి మరణాన్ని 15 సంవత్సరాలు తప్పించి 15 సంవత్సరాలు ఆయుష్నిచ్చాడు. రెండో రాజులు 20వ అధ్యాయంలో.
అలాగే లూకా సువార్త 7వ అధ్యాయంలో పాపాత్మురాలైన స్త్రీ తన పాపముల నిమిత్తమై కన్నీటితో వేడుకొనినప్పుడు దేవుడు ఆమె పాపములను క్షమించాడు. యోహాను సువార్త 11వ అధ్యాయంలో మరియా చనిపోయిన తన సహోదరుని నిమిత్తం కన్నీటితో వేడుకొనినప్పుడు దేవుడు ఆమెను ఓదార్చి చనిపోయిన తన సహోదరుడైన లాజరును తిరిగి బ్రతికించాడు. అయితే ఎన్ని వజ్రాలున్నా మనము ఇవన్నీ సంపాదించుకోగలమా? మన దగ్గర వజ్రాలు ఉన్నప్పుడు మన ఆయుష్ని పెంచుకోగలమా? మన దగ్గర వజ్రాలు ఉన్నప్పుడు మన ఆరోగ్యాన్ని పెంచుకోగలమా? మనకున్న మరణకరమైన రోగాన్ని తప్పించుకోగలమా? లేని సంతానాన్ని మళ్ళా పొందుకోగలమా? చనిపోయిన సహోదరుల్ని, మన కుటుంబంలో చనిపోయిన వారిని బ్రతికించుకోగలమా? చనిపోబోచున్న వారిని బ్రతికించుకోగలమా? వీటన్నిటినీ కేవలం ప్రార్థన వలన మాత్రమే సాధించుకోగలము. ఇప్పుడు మనం చెప్పుకున్న కథలో వారికున్న వరము కంటే ఇంకా మెరుగైన వరము దేవుడు క్రైస్తవులకు దయచేశాడు. ఇట్టి వరమును మనం వాడుకొని అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చూడగలం. మనకున్న ప్రతి అవసరమును, ప్రతి అక్కరను క్రీస్తు యేసు మహిమైశ్వర్యములో తీర్చబడినట్లు దేవుడు మనకి కన్నీటి ప్రార్థన ద్వారా ఇట్టి వరమును దయచేశారు. మనకు ఈ కన్నీటి ప్రార్థన అనే వరమును దేవుడు మనకిచ్చాడు. ఇట్టి వరమును మనం ఆయుధంగా మార్చుకుంటే, ఇట్టి వరమును మనం వాడగలిగితే మనము సాధించలేని అనేకమైన విషయాలు దేవుడు మన పట్ల చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. Praise the lord. ప్రభునామంలో అందరికీ శుభము జయము కలుగును గాక. సమస్త ఘనత మహిమ ప్రభావములు దేవునికే చెల్లును గాక. ఆమేన్. Praise the lord.